అరే ఎందుకు వస్తారు అడ్డం?
ఇప్పుడు విజయ విజయభేరి కార్యక్రమంలో ఆరు గ్యారంటీలు ఏదైతే మన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చారో, అభయం ఇచ్చారో, ఆరు గ్యారంటీలు మా పార్టీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పారు. చెప్పిన మాట ప్రకారం వాళ్ళు చూత చెప్పకుండా జనాలు ప్రజలు వాళ్ళపైన నమ్మకం ఉంచి, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచి ఓట్లేసి గెలిపించారు. ఎంతో కష్టపడి పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ప్రజలందరూ మాకు కావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా సమస్యలు పోతాయనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ నమ్మకంతో ఓటేశారు. వాళ్ళు మన మీద నమ్మకం ఉంచినప్పుడు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ అనునిత్యం కష్టపడే ప్రజల్ని ఆలోచించి వారికి ఉచిత ప్రయాణానికి బస్సు ఇస్తే ఈయన సొమ్మేం పోతుంది, వీనయ్యా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా, మేము అప్పుడు వాళ్ళని ఏం అడగలే కదా. కేటీఆర్ ఉన్నాడు, ఇప్పుడు కవితమ్మ ఉన్నది, కేసీఆర్ ఉన్నారు, అందరు ఉన్నారు కదా. మేము అప్పుడు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలే. కానీ మేము విజయభేరి కార్యక్రమంలో చెప్పినాం, సీఎం గారు ఈసారి మాకు రేవంత్ రెడ్డి గారే వస్తారు, మేము గద్దె దిగడం ఖాయం అని చెప్పి చెప్పినాం. చెప్పినట్టుగా ఇప్పుడు మేము గద్దె దింపినాం. అయినా కూడా మీకు సిగ్గులు రాకపోతే ఎట్లా? మహిళల పట్ల మీరు అసభ్యంగా ప్రవర్తించడం మార్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడపిల్లని అన్నప్పుడు మన ఇంట్లో కూడా అక్క చెల్లెలు ఉంటారు, అమ్మ ఉంటుంది, మీకు ఒక భార్య ఉంది, మీకు ఒక అక్క ఉంది, మీ అక్క కష్టాలు పడుతూనే ఉంది కదా మీ చెల్లెలు. ఇప్పుడు అదే చెల్లెని ఆలోచించుకోండి మీరు. మా చెల్లె జైలు పాలైందని చెప్పి మీరు ఏడుస్తున్నారు కదా, కానీ మీరు ప్రజల్ని ఏడిపిస్తూ జైలు పాలవుతున్నారు. కానీ ప్రజల్ని ఏడిపించొద్దు. ఇవాళ శ్రావణ శుక్రవారం అందరూ మంచిగా మహాలక్ష్మి పూజ చేసిరు, వరలక్ష్మి పూజ చేసుకున్నారు. అయినా కూడా మహిళలు ఎంతో మీ మీద కసితో, మరి రేవంత్ అన్న మీద ప్రేమతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీరు మహిళల పట్ల అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు. సీతక్కతో మీరు ఎదురు మాట్లాడేంత లెవెల్ మీది కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఆమె ఒక ఆడబిడ్డ, ఆడబిడ్డ అని మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు వాక్యాలు చేస్తూ ఉన్నారు. కౌశిక్ రెడ్డి గారు చాలా మాట్లాడినరు, మేము చూస్తూనే ఉన్నాం ప్రతిదీ. కాకపోతే మీ అందరితో మాట్లాడటం కరెక్ట్ కాదు, మా వాళ్ళు చెప్తారు పెద్దవాళ్ళు అనే ఉద్దేశంతో మేము ఆగుతూ ఉన్నాం. ఆలోచించుకోండి, ప్రజలు మాత్రం చైతన్యవంతులు అవుతున్నారు, అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క మహిళ కష్టపడ్డది, ప్రతి ఒక్క నాయకులు కష్టపడరు, కార్యకర్తలు కష్టపడరు, అందరు కష్టపడ్డందుకు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మీ అయ్య సొమ్ము మేమేం గుంజుకోలేదు. కాబట్టి గుర్తు చేసుకొని మీరు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించకపోతే మంచిది. ప్రవర్తిస్తే కనుక ఇంకా మీకు చాలా బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకుంది. మహబూబాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మహిళా
అండకావరంతో ఏం మాట్లాడంటే అల్లం వెల్లిపాయలు కూడా బస్సులలో తీసుకోవచ్చు, మరిన్ని బస్సులు పెంచ మరిన్ని బస్సులు పెంచండి, మరిన్ని బస్సులు పెంచితే ఆడవాళ్ళు అల్లం వెల్లిపాయలు తీసుకుంటారు, అదేవిధంగా డ్యాన్సులు చేస్తారు, క్లబ్ డ్యాన్స్ చేస్తారని చెప్పి నీచంగా మాట్లాడడం జరిగింది. నీకు అక్కలు చెల్లెలు అమ్మలు ఉన్నారు కదా మీ కుటుంబంలో కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా అదే పిలిపిస్తావా కేసీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇవాళ నూటికి తొంభై శాతం ఉన్న బడుగు బలహీన వర్గాల మహిళల పట్ల మీరు మాట్లాడే అసభ్య పదజాలం వెనక్కు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఇవాళ సినిమా యాక్టర్లతో మునుగుతూ తేలుతూ మత్తులో ఉండి మాట్లాడినవా లేకపోతే కండ కావరంతో మాట్లాడినావా కేటీఆర్? నువ్వు గనుక మరొకసారి గనుక ఈ విధంగా ప్రవర్తించుంటే తెలంగాణ మహిళా సోదరులు మొత్తం కూడా నీకు చెప్పులే కాదు, నీకు చెప్పులతోనే పూలదండలు వచ్చి నీ సమాధి కట్టే పరిస్థితి వస్తుంది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆరు పథకాలను మొత్తం కూడా విజయవంతంగా ముగించుకొని, అదేవిధంగా రైతులకు చెప్పిన ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేసి మీకు చూపించడం జరిగింది. మీరు కళ్ళుండి కబోదుల్లాగా వ్యవహరిస్తున్నారు. శ్రీ మీరు పోల కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ బూడిదలో పోసిన పన్నీరు అయింది. ఇవాళ నిరుద్యోగ వృత్తి ఇస్తామని ఇవ్వకుండా పోయింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చెప్ప చెప్పకుండా దా దాటుకున్నారు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకుంటూ తుక్కగూడలు ఆరు గ్యారంటీ పథకాల్లో కూడా కళ్యాణ లక్ష్మి అయితే కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పటికి కూడా కొనసాగుతూ నిన్న కూడా మహబూబాబాద్ నియోజకవర్గంలో సుమారు రెండు వందల మందికి రెండు కోట్ల రూపాయల కళ్యాణ లక్ష్మి పంపిణీ చేయడం కూడా జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా అధికారంలో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన కాంగ్రెస్ పార్టీ పేదల పట్ల గరీబీ హఠావో నినాదం తీసుకొని పేదలకు మూడు ఎకరాల భూమి పెంచడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఎస్టీ సోదరులు ఎక్కడ ఉంటారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీ రిజర్వేషన్ చట్టం తీసుకు